Photo sir. Sir sir.
జనాలు వచ్చారు. మరి మొన్న శనివారం మాత్రం చాలా క్రౌడ్ ఎక్కువ అయిపోయారు. కానీ మరి పోలీస్ వ్యవస్థ కూడా ఎవరు సహకరించింది.
హ్మ్.
పార్టీ మారిపోయామంటుండ్రు చూడు వెనక.
పార్టీ ఏంటి? ఆయన బీసీ నాయకుడు, మేము బీసీలము.
అరే!
ఎవరు వచ్చినా ఈ పలాసానికి వస్తే మేము గౌరవించాల్సిన బాధ్యత. ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి ఇది ఆశించకుండా ఒక నెంబర్ వన్ ఫైటర్గా ఉన్న రామచంద్ర యాదవ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు సార్.
హ్మ్.
మీ వెనుక ఖచ్చితంగా ప్రజలు ఉన్నారు సార్, ఉంటాం కూడా.
చేద్దాం. చేద్దామన్న.
మొత్తం టోటల్గా జనాలు అయిపోయారు. ఫుల్ ఈ పైన అవన్నీ వెళ్ళే దారి మీద ఏం లేదు, మొత్తం స్టక్ అయిపోయింది అంతా.
హ్మ్.
అంటే రిటర్న్ దారిలో వచ్చేది వెళ్ళేది ఒకటి అయిపోయారు, చనిపోయారు.
అ అటుంది కదా ఎళ్ళేది.
అలాగ ఉంది, అన్నీ ఫుల్ అయిపోయాయి.
అది మొత్తం నింపారు టోటల్గా.
ఈ చిన్న గుడికి ఇరవై ఐదు వేల మంది ఫ్లోటింగ్.
నిన్న.
ఇదంతా ఒకసారి అటు జనాలు ఇదైపోవడం వల్ల కింద ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. అందరూ ఇక్కడ
ఇది ఇట్లా వెళ్ళి ఇటు దూకేశారు.
అటు వాళ్ళు మొత్తం జనాలు పైన ఉండి అందరూ పడిపోయారు.
ఈ రీడింగ్ ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు అవడం, తొక్కిసలాట్లో చనిపోయారు.
ఈ వాళ్ళ మీద పడిపోయి పడిపోయి దాని మీద కుమ్మేయడం అన్ని చేసేయడం వల్ల పీకల మీద, గుండెల మీద, చేతుల మీద అంతా బాగా చాలా దారుణంగా అయిపోయింది అంత.
ప్రెస్ చేసేసింది.
మరి ఎటువైపు ఎటు ఖాళీ లేదండి అంతా. అటు వచ్చారు
ఉంటుంది సార్. ప్రతి వారం వికలాంగులకి అందరికి పింఛన్లు ఇస్తారు సార్.
హ్మ్. హ్మ్.
అన్నదానం పెట్టడం, పింఛన్లు ఇవ్వడం,
అన్న.
ఒక మనిషి చేసే పని
బాగానే ఇచ్చేసారు సార్.
అవుట్ గేట్ లేదండి. మళ్ళీ ఇదే ఇన్ గేట్, ఇదే అవుట్.
సైడ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ గుడి సంప్రోక్షణ లాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేస్తున్నారు స్వామి?
చేస్తాం ఏంటి, ఇలాగైతుంది కదా ఇవాళ.
హ్మ్. హ్మ్.
అమ్మ అడుగుతాను మా అమ్మకి, ఎప్పుడు చేయంటే అప్పుడు చేయిస్తాను.
హ్మ్.
అంతా వాళ్ళతో దీంతో అన్నీ స్నానం శుద్ధి చేసి ఇవన్నీ కడిగి మళ్ళీ స్వామి చేస్తాను, నేను చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
నాకు తొంభై ఐదు మళ్ళీ కదా
స్వామి. హ్మ్.
ఈ కళ్ళు
హ్మ్.
పనిచేయదు. అమ్మకి వెళ్ళిపోతుంటే ఉండరా వస్తా ఇప్పుడు. మా అమ్మ అటుంది,
హ్మ్.
వెళ్ళిపోతానయ్యా. మా అమ్మ వద్దు.
హ్మ్. మీరు చే మీరు ఇంకా స్వామికి చే సేవ చేయాలి. మీరు భక్తితో ఒక మంచి ఆశయంతో ఈరోజు ఇక్కడ చేసిన కార్యక్రమానికి ఇదొక చిన్న మచ్చ లాంటిదే తప్ప మరొకటి కాదు.
మనం చేయలేదు, మనం చేయలేదు.
మీకు ఇక్కడ ఆ! హ్మ్.
స్వామి చూడటానికి ప్ర అందరూ వచ్చేసారయ్యా.
హ్మ్. హ్మ్.
తొలి స్వామికి అది ఉండేది కాదు ఆ నామం.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామి అందరు చూసి ఈ నామం పెట్టి నుంచి అందరూ స్వామి
హ్మ్. హ్మ్. హ్మ్.
నామం పెట్టాం కదా, స్వామి చూస్తున్నారు అందరూ.
హ్మ్. హ్మ్.
స్వామి ఇలాగ ఎక్కువ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది అమ్మకి అక్కడ నత్త అన్నీ పెట్టాము, చూస్తున్నారు అయ్యా.
హ్మ్. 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 స- ఈ సంప్రోక్షణ చేయడానికి కానీ మీకు ఏమన్నా ఇబ్బ ఇప్పుడు ఇబ్బ చేయకూడదని భక్తులు ఇంకా పూజలు ఇక్కడ మొదలు పెట్టకూడదని లాంటివి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా స్వామి?
ఏం లేదు లేదు. అంటే ఇక పాలతో పంచామృతం అన్నీ స్వామి స్నానం చేసి ఇవన్నీ శుద్ధి చేసి ఆరంభిస్తాను.
ఏం లేదు కదా. ఉమ్, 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 ఉమ్,
అయితే నిన్న జరిగింది కదా,
ఉమ్, ఉమ్, ఉమ్.
స్వామి దేవుని తప్పయ్యా, జనం వచ్చి ఇదైపోయి స్వామి అడుగుతాడే.
మనిషి చేసే తప్పుకు స్వామిని ఎందుకు అనాలి? ఉమ్,
అతని మీద నిందయ్యా, అతను ఏం లేదు, వాళ్ళ అదృష్టం తెలియదు.
ఉమ్, ఉమ్,
స్వామి దగ్గరికి
ఉమ్.
నేను వెళ్ళిపోతే బాగుండు కదా
ఏం కాదు స్వామి, మీరు ఇంకా స్వామి సేవ చేయాలి. మీరు ధైర్యంగా ఉండండి.
స్వామి.
మా వాళ్ళు చెప్పారు మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఆయన చూసుకుంటారని. ఆయనే కాదు, కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తులు మీలాంటి వాళ్ళకి అండగా ఉండడానికి ఉన్నారు. ఇక్కడ వ్యవస్థ వ్యవస్థల్లో కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా ఏదైనా వాలంటీర్ వ్యవస్థ ఇలాంటిది ఏదైనా అవసరమైతే కూడా భక్తులకు సంబంధించిన ఏర్పాట్లలో కానీ నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు వెంకటేశ్వర స్వామి భక్తులు.
రైట్ రైట్
స్వామి నేరుగా రావాల్సిన పని లేదు, మీకు అండగా ఉంటారు.
వద్దయ్యా,
మీ మీ మీరు ధైర్యం కోల్పోకుండా మీరు ధైర్యంగా ఉండండి. మీరు స్వామి సేవా కార్యక్రమాలు మీరు కొనసాగించండి. ఈడ జరిగిన సంఘటనకి మీకు ఎటువంటి మీ ఇందులో మీ మిస్టేక్ కానీ లేదా భగవంతుని ఇంకోటో ఇంకోటో ఇది మానవ తప్పిదమో లేదంటే మరొకటో మరొకటో తప్ప ఇంకోటైతే కాదు. మీరు మీరు ఎక్కడ నిరుత్సాహపడకుండా స్వామి సేవా కార్యక్రమాలు కొనసాగించండి. అది మీరు ఇక్కడ ఈ కైంకర్యాలు ఆపడం ఆపడమో లేదా ఇంకోటి అయితే మళ్ళీ ఈ ప్రాంతానికి జ ప్రజలకు అందరికీ కూడా మళ్ళీ అరిష్టం. మీరు ఖచ్చితంగా కొనసాగించండి స్వామి.
ఏమవుదయ్యా, ఏమవుదా
స్వామి ఉన్నాడు, స్వామి చూసుకుంటాడు. స్వామికి వేల కోట్లాది మంది భక్తులు ఉన్నారు, వాళ్ళు మీకు అండగా ఉంటారు. మీరు దేని గురించి భయపడాల్సిన పని అయితే లేదు, మీరు ధైర్యంగా ఉండండి స్వామి.
నాకేంటయ్యా భయము, నాకేంటి భయము? నాకు బాధ ఏంటంటే ఇవాళ స్వామి ఆపేస్తారు కదా, భక్తులు ఎంతో మంది చూస్తారు కదా, ఎందుకురా స్వామి ఇలా చేసాడు, అలా అవుతలేదా? ఇంకా అమ్మ అమ్మకి మహాలక్ష్మి తేయాల, అక్కడ అమ్మ లక్ష్మి పెట్టాల, అక్కడ అమ్మగా మళ్ళీ శ్రీదేవి భూదేవి పెట్టాలా, అమ్మ అమ్మ పెట్టే చెప్పాను ఇప్పుడయ్యా.
వక్షస్థలంలో
అక్కడ తులాలు మూడు తులాలు మహాలక్ష్మి శ్రీదేవి భూదేవి ఇవి ఇంకా ఏంటంటే చెయ్యాలయ్యా, చేయలేను నాకు
ఏం కాదు, అన్నీ మీ చేతుల మీదే జరుగుతాయి స్వామి, చేయించుకుంటాడు ఆయన.
నాకు ఇంకెందుకు ఉంచాలా? తొం తొంభై నాలుగు ఐదు అయిందట, ఎందుకు పని చేయదు? నీళ్ళ ఉంటే స్వామి పని చేస్తాడా? ఇల్లు నాకెందుకురా? ఇలాంటి వాడి పుడితే నీ సేవ చేస్తాడు. వాళ్ళు స్వామికి చెప్తున్నాను, ఎవరు మంచివాడు ఉంచు, నేను నువ్వు ఇంక ఉండరా కొద్దిగా ప ఇంకేం పని ఉందో.
స్వామికి చే మీరు చేయాల్సిన సేవ ఇంకా ఉంది స్వామి. ఏం కాదు, మీరు మీ మీరు ధైర్యంగా ఉండండి. ఎప్పుడన్నా ఇప్పుడే సంప్రోక్షణ ఎప్పుడు అనుకుంటున్నారు స్వామి?
నాకు ధైర్యం అయ్యా, నాకు భయం పెట్టలేదు పిచ్చివాడ. నాకు నా స్వామి మాట్లాడుతుంటే కంట్లో నీళ్ళు వచ్చేస్తుంది అంతే నాకు, అంతే. స్వామి మాట మాట్లాడుతూ మా అమ్మ శ్రీదేవి భూదేవి నా నా దగ్గర కూకుంటే నాకు కంట్లో నీళ్ళు వస్తుంది.
ఉమ్.
స్వామి అని నేను స్వామి చెప్తున్నాను, నీలాంటి వాడికి మంచి వాడికి ఎన్నుకో, నీ పనులన్నీ చేతుడు, నాలాంటి ముసలివాడికి ఎందుకు అంటే చూడ నామం బాగుందా?
బాగుంది స్వామి.
అలా నా ఆ నామం చేయడమే ట్రబుల్ అయింది.
ఉమ్.
జనం అంతా ఈ స్వామి ఇంకా చూడ ఏడాడు.
ఉమ్.
నేను ఏడడం లేదు, నా కంట్లో నీళ్ళు వచ్చింది. ఆ స్వామి మాట్లాడుతానే నాకు ఏడుపు వెళ్ళిపోతుంది.
ఉమ్.
నీళ్ళ చూస్తే సేవ చేస్తావు, నాకెందుకురా? ఎలా తొంభై ఐదు అయిందట, నాకు తెలీదు, వెళ్ళిపోతున్నాను కదా.
ఎక్కడికి పోరు మీరు. మీరు ఇంకా స్వామికి చేయాల్సిన సేవ చాలా ఉంది. మీకు అండగా కోట్లాది మంది స్వామి భక్తులు ఉన్నారు. స్వామి మీతో ఉన్నాడు. ఈ ఇది ఈ సంఘటన దురదృష్టకరమైనప్పటికీ కానీ దాని నుండి మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చే ఆ మనోధైర్యాన్ని స్వామి కల్పిస్తాడు తొందరలో. తొందరలో ఇక్కడ అన్ని కార్యక్రమాలు, మళ్ళీ భక్తులకు దర్శనము, అన్ని పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి, మీ చేతుల మీదుగా జరుగుతాయి అవి.
ఇలాంటి చూస్తారా అయ్యా, నాకెందుకురా?
ఆయన చేయించుకుంటాడు.
ఈ నాకు చెప్తాడు ఇది చేయొచ్చు అని. ఇలా చెప్పు, లక్ష్మికి తెమ్మంటే తెచ్చిస్తారు ఒక్కొక్క ఐదు నిమిషాలు. దాన్ని వెళ్ళింది. ఇప్పుడు మూడు తులాలు చేయమన్నారు. ఇప్పుడు డబ్బులు స్వామిది ఉంది, డబ్బులు స్వామిది ఉంది. ప్రతి వారము బీదలకి ఆడవాళ్ళకి ఇది కళ్ళు కనబడదు, వాళ్ళకి ఆరు వందలు ఇవ్వమన్నాడు. ఇప్పుడు కాదు, ఇరవై సంవత్సరాల నుండి. నీకు బోధమందా? వాళ్ళకి ఆరు వందలు గోధుమ పిండి గో బంగారు బీదలకి రెండు వందల ఎనభై మందికి ఇవ్వాల ఆరు వందలు చెప్పున. మగవాళ్ళకి మూడు మూడు వందలే. వాళ్ళు డబ్బు బిన్ని సద్వినియోగం చేయరు, వాళ్ళకి చాలు అంది అన్నాడు, అంతే ఇస్తాను. నేను అంటున్నాను, ఎవరు నీలాంటి చెప్పు, అవన్నీ చేస్తాడు. నాకు డబ్బు కదా నువ్వు ఇస్తున్నావురా, బలం ఉండాలి. నీ చెప్పింది అర్థమైందా? ఎంత డబ్బు కావాలో అంత డబ్బు ఇస్తాడు.
బలం కూడా బలం కూడా ఆయన ఇస్తాడు స్వామి, ఇస్తాడు.
బలం
మిమ్మల్ని ఇలాగే ఇలాగే నడిపిస్తాడు, ఇలాగే నడిపిస్తాడు. మీతోటి ఇంకా చాలా కార్యక్రమాలు చేయిస్తాడు, చాలా సేవలు చేసుకుంటాడు. మీ ద్వారా భక్తులకి సేవలు చేయించే అవకాశం స్వామి ఇస్తారు.
అయ్యా మంచి
మీరు ఎంత వీలైతే అంత తొందరగా సంప్రోక్షణ కార్యక్రమాన్ని చేపట్టి మళ్ళీ భక్తులకి దర్శనం కల్పించండి.
అదే
అన్ని కా కాలం అన్నింటికీ సమాధానం చెప్తుంది స్వామి. కాలం అనేది అన్నింటికంటే బలమైనది.
Correct correct
ఆ కాలమే అన్ని సంఘటనలకి అన్ని గాయాలని మానుస్తుంది, అన్నింటినీ కాలగర్భంలో తీసుకెళ్తుంది.
రైట్ రైట్. ఇలాంటి కొంచెం అయ్యా రే ಇಲ್ಲ నా కొంచెం సీలు నల్లన్నాయి, ఇవి బలం లేదయ్యా.
మీరు నడవలేకపోయినప్పటికీ కానీ మీకు నడిపించే శక్తి స్వామి ఇస్తాడు. ఇక్కడ వ్యవస్థని నడిపించే శక్తి ఆ స్వామి మీకు ఇస్తాడు.
అలా కరెక్ట్
మీరు నడవకపోయినా మీ మీకు మీ ఆ శక్తి నడిపి నడిపించే శక్తి మీకు ఇస్తాడు స్వామి. మీరు ధైర్యంగా నడిపించండి, ఇక్కడ కార్యక్రమాలు కొనసాగించండి. ఇక్కడ అవసరమైతే వాలంటీర్ వ్యవస్థ మరో వ్యవస్థ ఏదైనా స్వా చేయడానికి స్వామి భక్తులు సిద్ధంగా ఉన్నారు.
రైట్
మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి జరగదు, హండ్రెడ్ పర్సెంట్ జరగదు. ఆ స్వామి ఆశీస్సులు ఉంటాయి. మళ్ళీ ఇలాంటివి ఏవి కాకుండా జరుగుతాయి. మీ కార్యక్రమాలు అలాగే కొనసాగించే విధంగా మా వంతు మేము చేసేవి మేము చేస్తాం స్వామి.
రైట్. నిన్న ఇటుతో చేయి ఇటు చేయి, వాళ్ళు స్వామి దర్శనం చేసి ఇలాగెళ్ళి వెళ్ళిపోతారు, అక్కడ ప్రసాదం ఇస్తారు, తిని వెళ్ళిపోతారా చేయరా అన్నది. అలాగే అమ్మ అన్నాను. కానీ ఇవాళ పోలీసులు ఉన్నాను కదా, చేయలేకపోయాను. లేకపోతే స్వామి దర్శనం శ్రీదేవి భూదేవి ఇలాగెళ్ళి ఇలాగ వెళ్ళిపోతారు, ఆ పక్కన వెళ్తూ ఉంది, అలా దిగిపోతారు, ఇలాగెళ్ళి అలా పక్క దిగి దిగిపోతారు. ఏమవుతుంది, ఎంతమంది రాని ఎంతమంది రాని. కానీ నేను ఏడ్చి చేయలేకపోయాను, ముసలును కదా. చేతాను చేతాను దిశ చేశాను, లేకపోతే అది ఏటి అవపోయాను. నేను చేతను చేతను అని చేశాను. స్వామి మరి నేను మరి నాకు వయసు అయిపోయింది కదా, నా గ్యా ఇదే గ్యాప్ రాలే చేతనే.
ఆయన తెప్పిస్తాడు స్వామి, అన్నీ ఆయన తెప్పిస్తాడు.
ఇంకా అని
ఆయన ఏది మరిపించాలో అది మరిపిస్తాడు, ఏది జ్ఞాపకం తెప్పించాలో అది తెప్పిస్తాడు, ఏది చేయించాలో అది మీ చేత చేయిస్తాడు.
రైట్. ఇక్కడ గరుడ ఒకటి ఏంటి అంటే సూర్య భగవానుడు ముప్పై అడుగులు ఎత్తున, తర్వాత మా తండ్రి శివుడు ఈ ముందు రెండు చేయలు అన్నాడు, చేస్తున్నాడు. ఇప్పుడు ఆ రెండు ముప్పై అడుగుల హైట్లో స్వామి చెప్పి చేయరు అంటే ముసీలు నీళ్ళట్టు చెప్తే కదా, నా నాకేందయ్యా ఇంకా నా నిన్ను ఇంకా చెయ్యాలా పిచ్చుడా, నువ్వు చేయ చెయ్య నువ్వు
అన్నీ జరుగుతాయి స్వామి. స్వామి ఎలా నడిపించాలనుకుంటే అలా నడిపిస్తాడు. మీరు ఇక్కడ కార్యక్రమాలు కొనసాగించండి.
నీకు ప్రసాదం అమ్మ ప్రసాదం కొద్దిగా ఇస్తాను.
ఒక్కొక్కరికి ఇస్తాను.
నువ్వు అంత తిని సేవ కొద్ది తిన్నా. రైట్, నీలాంటి చెయ్యయ్యా.
అన్నీ ఆయన ఎలా చేయించుకోవాలో అలా చేయించుకుంటాడు స్వామి.
రైట్, నీలాంటి ఇస్తే గట్టిగా ఉండడు కుర్రోడు, ఇంకా వంద సంవత్సరాలు చేస్తావు. నాకేంది ముసీలుడు
మీ మీ ద్వారా ఇంకా స్వామి కార్యక్రమాలు చేయించుకుంటాడు, అన్నీ జరుగుతాయి స్వామి.
తొంభై.
మీరు ఇక్కడ ఎంత వీలైతే అంత తొందరగా సంప్రోక్షణ కార్యక్రమాలు పూర్తి చేసి మళ్ళీ యథావిధిగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ యథావిధిగా జరిగేట్లు చూడండి స్వామి.
రైట్, అన్నీ అన్నీ చేసి అన్నీ అభిషేకం పాలతో నెయ్యితో తేనెతో అన్ని అభిషేకాలు అన్నీ చేసి క్లీన్ చేసి స్వామి అగ్రహాలకి అన్ని నవగ్రహాలకి అష్టదీపాలకి అంత అభిషేకం చేసి ఇవన్నీ దోషం లేకుండా జరిగిపోయింది.
అలాగే అలాగే స్వామి.
అలాగా ప్రసాదం తిన్నయ్యా కొద్దిగా ఇంత కదా ఎంత ఆ ప్రసాదం కొద్దిగా.
తీసుకుంటా తీసుకుంటాను స్వామి.
రైట్ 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 కొద్దిగా రైట్ రైట్.
వస్తాను స్వామి.
నమస్తే. నీ నీలాంటి ఇవ్వచ్చు చెప్పు. నీ ఆడికి ఇలాంటి ఆడే చేస్తాడు, నాకేందురా ఎల్లు అయ్యా.
వస్తాను స్వామి.
మళ్ళీ నువ్వు వచ్చి స్వామి చూస్తే ఎలా ఉంటాడు?
అలాగే అలాగే స్వామి, వస్తాను స్వామి, మళ్ళీ వస్తాను స్వామి.
ఎల్లు వంద సంవత్సరాలు బాగుండి సేవ చేయమ్మ,
అలాగే అలాగే
సేవ చేయి ఉండు. వంద సంవత్సరాలు ఉంటా అయ్యా. ఏది నువ్వు బాగుండాలి అయ్యా, ఆరోగ్యంగా ఆరోగ్యంగా బాగుండి సేవ చేయాలి ప్రజలే.
అలాగే స్వామి.
ప్రజలే స్వామిది బీద ప్రజలు, బీద వలిగి బీద వలిగా సేవ చేయి.
అలాగే స్వామి.
నీ అమ్మ ఇస్తుంది, నీవెవరు ఇస్తారు?
అలాగే స్వామి.
అమ్మ
ప్రతి సోమవారము అన్నదానం పెట్టి రెండు వందల యాభై మందికి పింఛన్లు ఇస్తారు సార్. ఎక్కడెక్కడ నుండి వస్తారు సార్.
వీక్లీ టూ టైమ్స్ వస్తారండి. ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఈసారి కొద్దిగా భారీగా ప్రోగ్రామ్ పెట్టండి, అటెండ్ అవుతాం, అంతా యూత్ అంతా వస్తారు.
అలాగే.
మీకు కేవలం ఫోటోల్లో వీడియోల్లో దీంట్లో చూసి.
చేయడం చేస్తున్నాను. నేను రాలేనయ్యా, నేను నాలేను, కాళ్ళు తీలేను. తొంభై.
కష్టమేనా?
కలుద్దాం అన్న, కలుద్దాం. ఏదో చిన్న ఆత్మీయ సమావేశం అని ఏదో పెట్టేశారు. సమావేశం అని ఏదో పెట్టేసి మామూలుగా అసలు ప్రస్తుతానికైతే హోల్డ్ చేశారు అంతేనా? ఉమ్. ఉమ్మ్. ఓకే, పర్టికులర్గా ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఏమీ లేవు. ఉమ్. ఓకే ఓకే, రైట్ అన్న.